ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇక్కడ లివర్ కర్రీ చేస్తున్నాను. అది కూడా వెజ్లో లివర్ కర్రీ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. చూసారు, ఇక్కడ చూస్తుంటే మనకి నాన్ వెజ్ ఫీల్ కనిపిస్తుంది కదా. చూడడానికి ఎలా ఉంటుందో తినడానికి కూడా అంతకంటే బాగుంటుంది. దీన్ని మనం అన్నంతో అయినా చపాతీతో అయినా దేనితో అయినా తినొచ్చు. చాలా బాగుంటుంది. చూసారా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా మంచిగా ఉంది. ఇది ఎలా చేసుకోవచ్చో ఏంటో చూసేద్దామా, వచ్చేసేయండి. ఇది నాన్ వెజ్ లాగా ఉంది కానీ వెజ్ తోటకూరతో చేసాము. మార్నింగ్ అండి. ఈ మధ్యలో అయితే <clears throat> మనకి వెజ్లో దాన్ని ఏమంటారు, లివర్ కర్రీ అనేటువంటిది బాగా ట్రెండింగ్ లో ఉంది కదా. ఆ కర్రీ ఈరోజు చేద్దాం అనుకున్నాను. మన తోటలో వచ్చినటువంటి తోటకూరని తెంపేసి నీట్ గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా మరిగేటువంటి నీళ్ళలో వేసి ఒక్క రెండు నుండి మూడు నిమిషాలు అయితే మంచిగా మగ్గనియాలి. ఒక రెండు మూడు నిమిషాలు చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. నీట్ గా కడిగేసుకున్నాను. మధ్యాహ్నమే టైం సరిపోదనేసి నీట్ గా కాడలని తీసేసి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆకుకూర క్లీన్ చేసుకుంటే చాలా టైం పడుతుంది కదా, అందుకోసమని ఒక రెండు నుండి మూడు నిమిషాలు మంచిగా మగ్గనిద్దాం. ఎక్కువసేపు వద్దు, రెండు నుండి మూడు నిమిషాలు మగ్గనిద్దాము. ఆ లోపల పుట్నాలు మిక్సీ పట్టేసుకుంటాను.
కొన్ని తీసుకొని దీనితే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, పుట్నాల పౌడర్ అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఒక కోడిగుడ్డు తీసుకొని ఒక గిన్నెలకు వేసేసుకొని మంచి గిలగొట్టేసుకుందాం. ఫస్ట్ నేనైతే ఎగ్ బీట్ చేసేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం మిరియాల పౌడర్ వేసుకుందాము. వేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఒక పిండి ఉంది కదా, పుట్నాల పప్పు, దీన్ని వేసేసుకొని దీన్ని మంచిగా కలిపేసుకుందాము. ఆ లోపల మనము ఇప్పుడు మనం పుట్నాల పప్పు మిక్సీ పెట్టుకున్నాం కదా, దాంట్లో మిక్సీ పట్టేసిన కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, తర్వాత మనం ఉడికించుకున్నటువంటి తోటకూర ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని దాంతోపాటు మిగిలిన ఇంగ్రీడియంట్స్ కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, వేసేసుకొని తర్వాత ఉప్పు వేసుకోలేం కదా మనం, ఇంకా ఉప్పు ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలలో కూడా ఉప్పు ఉంటుంది, ఒకటి గుర్తుపెట్టుకొని దీన్ని మిక్సీ పట్టుకొచ్చుకుందాం. మనం మిక్సీ పట్టుకున్నటువంటి ముందుగా తోటకూర మిగిలిన మిశ్రమం అంతా దీంట్లో వేసేసుకొని మంచిగా లూజ్ చేస్తాము, కలిపేసి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనము విస్కర్ ఉందనుకుని ఈ విస్కర్తో మంచిగా మిక్స్ చేసుకుంటే ఈవెన్గా అవుతుంది. లేదంటే గుంటె గరిటె ఉందంటే దాంతో అయినా మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. నాకు కొంచెం కారం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని కొంచెం మిరియాల పొడి, కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ చూసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే ఆకుకూరల్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి. తర్వాత మనము ఏ గిన్నెలో చేయాలనుకున్నామో ఆ గిన్నెని తీసుకొని దీన్ని కొంచెం అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ రుద్దుకున్నాం అనుకోండి, మంచిగా ఈజీగా దాని నుండి వచ్చేస్తాయి అనమాట. అందుకోసమని తర్వాత ఆల్రెడీ నేను స్టీమింగ్ కోసమని గిన్నెలు అయితే పొయ్యి మీద వాటర్ పెట్టుకున్నాను. ఒకసారి వాటర్ చూపి, వాటర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది పెట్టేసి దీని మీద చూపి. ఇదిగోండి ఫోన్ పై కానీ కొంచెం ఇదిగోండి, దీనికి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి ఫోన్ కొంచెం పైకన్నా ఫోన్ పైకన్నా నాకు తీయడానికి రాదు. ఇదిగోండి దీంట్లో వేసేసుకుందాం. దీన్ని ఇలా వేసి మనం చేతితో ప్రెస్ చేయదు ఎప్పుడైనా కానీ ఇలా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే ఈవెన్గా వస్తుంది. తర్వాత ఇక్కడ మనము దీనిపైన చూపి ఆల్రెడీ వాటర్ వేసి పెట్టుకున్నాం కదా, ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. వాటర్లో మునుగుతుందా ఎలా ఉంటుందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని దానిపైన మూత పెట్టుకుందాము. తీసేనా బండి ఒక నిమిషం మూత పెట్టేసుకొని మంచిగా స్టీమింగ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు స్టీమ్ చేసుకుందాము. ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి మనం కేక్ చెక్ చేసుకున్నట్టుగా. ఇక్కడ స్టీమింగ్ పెట్టేసాను దీన్ని. ఇది స్టీమింగ్ అయ్యే లోపల మనమైతే దీంట్లో చపాతీ పిండి కలుపుకుందాము. కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసినట్టు మీకు తెలుస్తుంది కదా, సాల్ట్ వేసేసుకొని పిండిని మనం చపాతీ పిండిలాగా మెత్తగా కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, కర్రీ అయ్యే లోపల పిండి మంచిగా సాఫ్ట్ అవుతుంది. పిండి ఇలా ఒక వెడల్పుగా ఉన్నటువంటి బేషన్ లాంటి గిన్నెలో కలుపుకున్నాం అనుకోండి, పిండి కింద పడిపోకుండా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. తర్వాత పిండి కలపడం అయిపోయిన తర్వాత మంచిగా మూత పెట్టేసుకోవచ్చు. చపాతీలు అయిపోయిన తర్వాత దీంట్లోనే కాల్చిన చపాతీలు పెట్టుకోవచ్చు. నేనైతే అట్లే చేస్తాను. ఇంకొన్ని ఉడుకుతూ ఉంది, ఒక ఐదు నుండి పది నిమిషాలు ఉడికిపోతుంది అనుకుంటా. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకుందాం. ఎప్పుడైతే నేను మూత పెట్టుకున్నాను, ఫస్ట్ మూత పెట్టడం చూపించలేదు కదా, తర్వాత మూత పెట్టాను. ఇది కూడా మనం ఇలా ఒక నైఫ్ తీసుకొని కుచ్చుకున్నాం అనుకోండి, నైఫ్కి ఏం అంటుకోవద్దు. ఆల్రెడీ ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చెక్ చేశాను, అంటింది. తర్వాత ఇప్పుడైతే ఏం అంటట్లేదు. ఇదిగోండి స్టవ్ బంద్ చేస్తాము.
ఆ వేడికి మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది, ఇంకా మంచిగా మగ్గుతుంది. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు పిల్లలకు పని చెప్పాలి, నేర్పించాలి అని చెప్తాను కదా, పని నేర్పిస్తేనే కదా వాళ్ళు నేర్చుకునేదని. ఇదిగో ఇదైతే స్టీమింగ్ చేశాను నేను. వచ్చేసరికి మా బాబు తీస్తా ఉన్నాడు. సర్లే మా బాబు తీసాన్ని క్యాప్చర్ చేద్దామనేసి తీసాను. నేను చల్లగైపోతుంది అట.
చెట్లకి కాదు.
నార్మల్ స్టీమింగ్ వాటర్ కదా ఇది. కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత దీన్ని కట్ రివర్స్ చేసేసుకోవాలి. ఏం చేస్తుంది?
సరే, దీంట్లో కొంచెం మాయిస్ట్ మాయిస్ట్
మాయిశ్చర్ కాదు అది, మనం ఆయిల్ వేసుకున్నాం కదా, చేతి నేను చూపిస్తాను.
ఆయిల్ అది.
ఆయిల్ వేసుకున్నాం కదా సైడ్కి, అదనమాట ఆయిల్. చూసారా, ఇది కొన్ని చల్లగా అయిపోయాక మన చేతికి ఏం అంటట్లేదు చూడండి. ఆగవే అమ్మ. ఇదిగోండి ఒక రెండు ఉల్లిగడ్డలు ఒక టమాటా కలిపేసి మిక్సీ పట్టేసుకొని పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీటిని అయితే పీసెస్ పీసెస్ లాగానైతే కట్ చేసేసుకున్నాను. ఇదిగోండి మనకి లివర్ ఇలానే వస్తుంది కదా, కొన్ని ఏమో క్యూబ్స్ లాగా వస్తాయి, కొన్ని ఏమో స్క్వేర్గా వస్తాయి కదా. అట్లనైతే కట్ చేసుకున్నాను అన్నింటిని. ఆయిల్ అయితే వేడి పెట్టేశాను, సిమ్లో పెట్టేసుకుందాము. ఫ్లేమ్ పెద్దగా ఉంటే ఫస్ట్ టైం కదా భయం అనిపిస్తుంది అనమాట, చిత్తుతుందా అని. అవి ఒక సైడ్ కోట్ వచ్చేంత వరకు మనం డిస్టర్బ్ చేయకుండా కుక్ చేసుకుందాం. ఉంది. ఇవి మంచిగా ఒక సైడ్ కోట్ రావాలి, అటు ఇటు స్లోగా అంటూ కుక్ చేసుకోవాలి. ఇంకా కొంచెం కోట్ రానిస్తాను. అవేమో ఫ్రై చేయనివి, ఇవేమో ఫ్రై చేసినవి అనమాట. ఇదిగోండి పైన ఇలా క్రిస్పీగా రావాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నిటిని కూడా ఒక్కొక్క క్యూబ్గా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఫ్రైలకు రిలీజ్ అయినప్పుడు మనము కుక్ చేసి పెట్టుకుంటున్న లివర్ ఉంది కదా, దీన్ని కూడా దీంట్లో వేసేద్దాము. ఎక్కువ కలపొద్దు, డిస్టర్బ్ చేయొద్దు, అట్లనే పెట్టేసి మరొక్క రెండు నిమిషాలు ఉడికిచ్చేసుకుందాం. చూసారా, ఆయిల్ మంచిగా అలా రిలీజ్ అవ్వాలి. రిలీజ్ అయితే కర్రీ అయితే మంచిగా ఉడికినట్టే. ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాము. ఒకసారి అయితే టేస్ట్ చూసుకొని ఉప్పు కారాలు ఏం తక్కువనే చెక్ చేసేసుకుని వేసుకుందాం. ఇక్కడైతే నేను గ్రేవీ కర్రీ లాగా చేశాను, ఫ్రై లాగా చేయలేదు. ఎందుకంటే నేను కర్రీ చపాతీ కోసం అని చేస్తున్నాను. మనం ఇది సైడ్ డిష్గా చేసుకోవాలనుకుంటే ఇప్పుడు మనం వేయించుకున్న వాటిని వాటర్ వేయకుండా మనం ఆనియన్ పేస్ట్ వేసాం కదా, అట్లా దగ్గరకు అనేస్తే కూడా బాగుంటుంది. నాకు ఇప్పుడు చపాతీలో కాబట్టి గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది అనేసి ఇలా చేసుకున్నాను అనమాట. ఫోటో తిన.